ఆయనకి చెప్పాను, ఆయన ఆ రేటు ఓకే అన్నాడమ్మా అంటే నేను ఆ రేట్ అంటే ఓకే అంటే చాలా బాగుందని చెప్పి అన్నాను. అదే రోజు నేను కన్నా ఓకే అన్నాడు, వాడికి లేదని చెప్పి నాకు బెంగళూరు సరుకు కావాలంటే
ఈ రెండు ముక్కల చీరలు పాలకోవా అంటారు సార్ కదా,
ఇప్పుడు ఇదే సరుకు నాకు అంతకుముందు తక్కువలో వచ్చింది, 300 ఎంతో వచ్చింది, నాకు తక్కువలో వచ్చింది.
పోనీ ఎన్నపూస తెలుసు కదా, ఎంత మెత్తగా క్వాలిటీ ఉంటుంది కలర్స్.
ఇప్పుడు నాకు ఎక్కువలో వస్తుంది. నా దగ్గర ఐటమ్ అయిపోలేదుగా నేను అది నేను.
దాని మించింది పాలకోవా రెండు ముక్కల చీరలు. ఆవు నెయ్యి చీరలు చూసారు కదా, అది కూడా మర్చిపోండి. లక్ష్మీపతి తెలుసు, అది మర్చిపోండి. ఉజ్బాల్ చూశారు, అది మర్చిపోండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది పాలకోవా రెండు ముక్కల చీరలు పక్కాగా కుచ్చులోకి వస్తుంది. 6 నుంచి 7.5 మీటర్ వస్తుంది. 6 నుంచి 7.5 మీటర్ వస్తుంది. ఓకేనా? అదొక ముక్క వస్తుంది. ఇది 5 మీటర్లు వచ్చింది, అది 2 వచ్చింది, 7 బ్లౌజ్. మీకు ఇంకా డౌట్ కూడా క్లాస్ చూడండి సారీ. దీనికి సంబంధించిన కలర్స్ ఇవి. ఏదైనా వీడియో కాలే. ఇదిగోండి, మీకు ఎన్ని వేల చీరలు కావాలన్నా అన్ని వేల చీరలు ఇస్తా. బార్ చీర కావాలంటే బార్ చీర కూడా ఉన్నాయి ఇందులో. 1300 రూపాయలు. ఫుల్ శారీ కావాలంటే 1300 రూపాయలు ఇది. ఇదిగోండి, 2.5, ఇది 4, మొత్తం 6.5 మీటర్ వచ్చింది. కొన్ని రన్నింగ్ వస్తాయి, కొన్ని బ్లౌజులు, కొన్ని విడిగా వస్తాయి. పాలకోవా రెండు ముక్కలు చీరలు ఫుల్ శారీ కావాలంటే 1300 రూపాయలు. మరి కట్ శారీ హోల్సేల్ కావాలంటే 200 రూపాయలు. మినిమం 10 అబో కొన్న వాళ్ళకైతే 200 రూపాయలు. లేదు నాకు ఒకటి కావాలి అలా కావాలంటే 250 రూపాయలు. ఒక చీర రెండు చీర రాలా, 2500 చీరలు వచ్చింది. అన్నీ చూపిస్తా ఇప్పుడు మీకు. ఓకేనా? ఇగో ఈ బండిల్స్ ఇదిగోండి.
నిలబెట్టు.
మళ్ళా మన ఛానల్ ఫాలో అవుతానండి, ఆఫర్ వస్తే రావండి. ఇదిగోండి, ఓకేనా? మొత్తం డిఫరెంట్ చార్టే. హోల్సేల్ కావాలంటే 10 అబో కొన్న వాళ్ళు కేవలం 200 రూపాయలు మాత్రమే. 10 బిలో కొంటే మాత్రం 250 రూపాయలు. ఎన్ని వేల చీరలు అన్ని వేల చీరలు ఇస్తా. ఇదిగోండి, మళ్ళీ చూసుకోండి.
6 నుంచి 7.5 మీటర్ వస్తుంది. పక్కా కుచ్చులోకి వస్తుంది. మొత్తం డిఫరెంట్ చార్టే. అసలు స్పాంజిలా ఉన్నాయి. మన ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళు జాయిన్ అవుతేనే ఈ ఆఫర్ వస్తుంది, లేకపోతే రాదు. కాదు రా అని చెప్తా కదా, ఇంతకుముందే చెప్పా కదా. చూడండి, ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి. బ్లౌజ్ 3 మీటర్లు వచ్చింది. ఇది 4 మీటర్లు, 7 మీటర్లు బ్లౌజ్, 8 మీటర్లు వచ్చింది.
ఏం చేశాను
చూసారా కలర్స్ ఇవన్నీ మొత్తం డిఫరెంట్ చార్టే.
అన్నప్పుడు వీడేదో
పర్లేదు. అసలు ఈ శారీ చూస్తే కాదు, ఇంకా షాపుకి వస్తే అసలు మీరే అనుకోవాలి ఏంది ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు శ్రీకృష్ణ గారు అని అనిపించే ఐటమ్ ఇది. పాలకోవా 2 ముక్కల చీరలు. లక్ష్మీపతి మర్చిపోండి, విశాల్ మర్చిపోండి, ఉజ్వల మర్చిపోండి, విమల్ కంపెనీ మర్చిపోండి, విశాల్ కంపెనీ మర్చిపోండి. పాలకోవా 2 ముక్కల చీరలు. ఫుల్ శారీ కావాలంటే 1300 రూపాయలు. అదే కట్ శారీ కావాలంటే హోల్సేల్ ప్రైస్ 200 రూపాయలు. రిటైల్ కావాలంటే మాత్రం 250 రూపాయలు. ఏదైనా సరే ఓన్లీ వీడియో కాలే. మన ఛానల్లో కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకైతే ఈ ఆఫర్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి ఛానల్లో. ఇది మొత్తం డిఫరెంట్ చార్ట్ చూసారుగా, ఎక్సలెంట్ ఐటమ్. మొత్తం డిఫరెంట్ చార్టే. ఎన్ని వేల చీరలు కావాలో అన్ని వేల చీరలు ఇస్తా.
ముక్కలు
పక్కా 6 నుంచి 7.5 మీటర్ వస్తుంది. 100% కుచ్చులోకి వస్తుంది.
యూట్యూబ్ మాట
మన ఛానల్లో జాయిన్ అవుతేనే ఈ ఆఫర్ వస్తుంది, లేని పక్షంలో రాదు. కేవలం వన్ డే ఆఫరే ఇస్తున్నాను. ఈ వన్ డే ఆఫర్ అయితే మాత్రం రేట్ కూడా చాలా వచ్చేస్తుంది మీకు. పక్కా కుచ్చులోకి వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు.
క్వాలిటీ
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఇక్కడ బండి పడిసి బ్లౌజు 4 మీటర్లు, 2 మీటర్లు, 6, 1, 7 మీటర్లు.
బాగా వస్తుంది.
కట్టబడాయన మొత్తం డిఫరెంట్ చార్ట్ చూసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మన దగ్గర. ప్రజెంట్ అయితే నా దగ్గర 2500 చీరలు వచ్చినాయి. ఇదే ఐటమ్ మళ్ళీ మీకు కావాలన్నా 6 నెలల తర్వాత వస్తుంది ఐటమ్. ఇదే ఐటమ్ మళ్ళీ కావాలంటే 6 నెలల తర్వాత వస్తుంది. మరి ఎంత వాళ్ళు జాయిన్ అవుతారో చూస్తా. ఇది కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా కావాలి. కొత్త వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళకి కంపల్సరీ మన ఛానల్లో జాయిన్ అవుతేనే ఈ ఆఫర్ వస్తుంది, లేని పక్షంలో ఆఫర్ రాదు. చెప్పా కదా, హోల్సేల్ ప్రైస్ 200 రూపాయలు, రిటైల్ కావాలంటే 250 రూపాయలు. ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను. మరి ఇంకా ఇంకా వస్తున్నాయి చూసుకోండి ఐటమ్. అసలు చూడండి, అసలు ఐటమ్ చూసారా, సూపర్ సూపర్ ఐటమ్. ఎన్ని వేల చీరలు వచ్చింది చూడండి. ఇదిగోండి, మొత్తం డిఫరెంట్ షార్టే చూసారు ఐటము. ఇంకా ఉన్నాయి చూడండి. అదిగోండి కలర్ చూసుకోండి, కట్టలు చూసుకోండి మీరు. ఎన్ని వేల కట్టలు, అన్ని వేల కట్టలు ఉన్నాయి. మొత్తం డిఫరెంటే.
ఇది ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ వచ్చింది కూడా.
అదొకటే ఉంది.
ఇది ఒక కట్ట వచ్చింది ఫ్యాన్సీ, చాలా క్లాస్ ఉంది ఫ్యాన్సీ కూడా. బ్లౌజు 6.5 మీటర్ వచ్చింది ఇది బ్లౌజు, అంటే 7.5 మీటర్ వచ్చింది. అది కూడా ఇంకా కట్టలు ఉన్నాయండి, ఓపిక లేదు కాబట్టి కట్టలు కట్టలు చూపించేస్తున్నాను. కట్ట పడుతుంది జాగ్రత్త. చెప్పా కదా బొమ్మ. ఇవన్నీ బండిల్సేనండి. శుభోదా బండిల్స్ వస్తాయి చూడండి. తమ్మ మనం తొక్కుతున్నా బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎవరైనా చేయాల్సింది ఇదే. మనం సూరత్కి వెళ్ళినా, మనం ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా మనం చేసే ఐటమ్ ఇదే. ఎందుకంటే అలా చేయకపోతే మనకి ప్లేస్ సరిపోదు కాబట్టి ఎన్ని బండిల్సే చెప్పా కదా. రాజ్ కమల్ చీరలు మర్చిపోండి, లక్ష్మీపతి చీరలు మర్చిపోండి, విశాల్ కంపెనీ మర్చిపోండి, ఉజ్వల కంపెనీ మర్చిపోండి, మళ్ళా వినీత్ కంపెనీ ముక్కల చీరలు మర్చిపోండి, సన్నా సిల్క్ కూడా అది మర్చిపోండి. ఇప్పుడు పాలకోవా రెండు ముక్కల చీరలు ఫుల్ శారీ కావాలంటే 1350 రూపాయలు, కట్ శారీ కావాలంటే హోల్సేల్ ప్రైస్ 200 రూపాయలు. మినిమం నాకు తక్కువ, నాకు రిటైల్ కావాలంటే మాత్రం కేవలం 250 రూపాయలు. ఎంతమంది ఆఫర్ అవుతారో అంతమంది జాయిన్ అవ్వండి. జాయిన్ అవుతేనే మీకు ఇంకా ఆఫర్లు వస్తుంటాయి, వీడియోలు బాస్ట్ వస్తుంటాయి. ఇవన్నీ క్యాటలాగ్ వచ్చేసింది, ఫుల్ వచ్చేసినాయి. ఇవన్నీ క్యాటలాగ్ వచ్చేసింది, మళ్ళీ వచ్చినాయి. ఓకేనా? ఈ వీడియో అయితే రేపు ఇచ్చేస్తాను. ఓకే, ఇంతవరకు ఈ వీడియో ఇచ్చానండి. మరి వన్ డే ఆఫర్ ఇస్తున్నాను. ఓకేనా?